హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఉప్పిండి తయారు చేశానండి. ఇది మాకు చాలా ఫేమస్ అండి. వర్షం పడుతుంది కదండి, మూడు రోజుల నుంచి తుఫాన్ కదా, సో చల్లగా ఉంది వాతావరణం. అలాంటప్పుడు కమ్మగా తినే ఈ ఉప్పిండి అంటే ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఎలా తయారు చేస్తారో అదే పద్ధతిలోని అదే ట్రెడిషనల్గా తయారు చేశానండి. నాన్నమ్మ వాళ్ళు మా చిన్నతనంలో ఇలాగే తయారు చేసేవారు. ఆ తర్వాత అమ్మ వాళ్ళు ఇలాగే తయారు చేసేవారు. ఇంకా ఏ మార్పులు చేర్పులు చేయకుండా, అంటే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఏమీ ఉపయోగించకుండా సేమ్ యాజ్ టీజ్గా అదే పద్ధతిలో తయారు చేశానండి. చాలా చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీకు కూడా షేర్ చేయాలనిపించి చేస్తున్నాను. అయితే ఈ ఉప్పిండి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఎండుమిర్చి, మనం ఇంకా దీని ఎక్కడ పచ్చిమిరపకాయ ఉపయోగించమండి. ఎండుమిరపకాయలు ఆరు ఏడు తీసుకోవాలి. ఒక పుల్లు వెల్లుల్లిపాయ, ఇంచు రెండు ఇంచుల అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, మూడు ఉల్లిపాయలు, మూడు మీడియం సైజు బంగాళదుంపలు, అలాగే గ్లాసున్నర సోనా మసూరి రైసు. ఆ గ్లాసున్నరకి వెళ్తూ అంటే అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. ఇత్తడి గిన్నెలోనే చేసేవారు. ఇదే గిన్నె అండి. నాకు పెళ్ళయి ముప్పై సంవత్సరాలు దాటుతుంది. అప్పటికి నుంచి ఇదే గిన్నె వాడుతున్నాను. అయితే గిన్నెలో గిన్నె స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిన తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మరిగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత మన కారానికి సరిపడగా ఆరు ఏడు ఎండుమిర్చి తీసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత అల్లము వెల్లుల్లి చెదగొట్టుకొని వేసుకోవాలండి. మనం ముద్ద వేయొద్దు, అల్లం వెల్లుల్లి చెదగొట్టి వేసుకున్నాను. అలాగే కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసి ఆ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత పెసరపప్పు కూడా వేసుకోవాలండి. పెసరపప్పు చెప్పాను కదా, గ్లా సగానికి ఒక గ్లాసు, ఏ గ్లాసు బియ్యం తీసుకుంటామో ఆ గ్లాసుకి సగానికి పెసరపప్పు వేసుకున్నానండి. పెసరపప్పు కూడా కొంచెం వేగింది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగిన తర్వాత మనం మీడియం సైజు దుంపలు కట్ చేసుకున్నాం కదండి, మూడు బంగాళదుంపలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగాన, ఆ మూడు బంగాళదుంప ముక్కలు, అలాగే మూడు ఉల్లిపాయలు అవి కూడా వేసుకొని చక్కగా ఇవి ఒక ఐదారు నిమిషాలు వేయించుకోవాలండి. పప్పుతో పాటు తాలింపుతో పాటు బంగాళదుంపలు ఉల్లిపాయలు వేగిన తర్వాత గ్లాసున్నర సోనా మసూరి రైస్ అండి. ఇవి పొడి బియ్యమేనండి. అంటే నేను పొడి బియ్యమే కానీ అప్పుడైతే డైరెక్ట్గా పొడి బియ్యంతో చేసేవాళ్ళం. ఇప్పుడు రకరకాల మందులే కలుపుతున్నారు కదా, అందుకనే క్లాత్తో తుడిచేస్తానండి. తడి క్లాత్తో తుడిచి వేస్తాను. అలాగా బియ్యం అన్నీ కూడా మంటని తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలండి. బియ్యంతో పాటు బంగాళదుంపలు ఉల్లిపాయలు కూడా వేగుతాయి. అలా చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం దీనికి ఎసరు పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్లాసున్నర పప్పు, సారీ అండి, గ్లాసున్నర బియ్యము అర గ్లాసు పప్పు తీసుకున్నాం కదా, మీకు రెండు గ్లాసులు అయ్యింది. నాలుగు గ్లాసులు ఎసరు మరిగించుకోవాలి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, పులావ్ మసాలా వేసుకోవాలండి. అదే బిర్యానీ మనం చేసుకున్నాం కదండి గరం మసాలా, అది వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. మన కారం ఎక్కడ ఉపయోగించలేదు, పచ్చిమిరపకాయలు కూడా ఉపయోగించలేదండి దీంట్లోని, ఈ ఉప్పిండిలోని. ఇది ఇలాగే యాజ్ టీజ్గా చేయాలి, చేసేవారు అప్పుడు నాన్నమ్మ వాళ్ళు, ఆ తర్వాత అమ్మ వాళ్ళు అలాగే చేసేవారు. నేను అదే పద్ధతిలో మీకు చూపించాలని పాత పద్ధతులన్నీ కనుమరుగైపోతున్నాయండి. మాకు తెలిసినప్పుడు కూడా మేము కూడా వీటిలోనే క్యారెట్లు వేసి, లేకపోతే బీ బఠానీలు వేసి రకరకాలుగా మార్పులు చేసేస్తున్నాం. అలా చేయకూడదని బియ్యం గలగలమని ఎప్పుడూ చెప్పినట్టే బియ్యం గలగలమని వేగాలండి. అలా వేగిందో లేదో తెలుసుకోవాలి అనుకుంటే మీకు బియ్యం గింజలు రెండు నోట్లో వేసుకొని చూడండి, సౌండ్ వస్తే పట్ పట్మని. అలా సౌండ్ వచ్చిన దాకా వేసుకొని మనం వంతుకి రెండు వంతులు, రెండు వంతుల మీద కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు, నీరు పోసుకొని మూత పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోండి. మీరు చూస్తున్నారు కదండి, ఆ గిన్నె నుండా చేసుకునేవాళ్ళమండి మేము నలుగురు ఉండేటప్పుడు. పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, మా ఇద్దరమే కదా, అందుకనే కొంచెం చేశాను, అదే ట్రెడిషనల్లో చూపించాలని. ఇప్పుడు మూత తీసి గి మళ్ళీ కలిపి మూతలోని పైన ఒక ప్లేట్ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు సగం అయిపోయిన దాకా మనం తీయక్కర్లేదు మూత, అప్పటికి సరిగ్గా కుక్ అయిపోద్ది. కుక్కర్లో కూడా యాజ్ టీజ్గా విజిల్ పెట్టకుండా ఇలాగే చేసుకోవచ్చండి. అయితే నేను ప్రతిసారి మా రాజుల వంటలు, మా రాజుల పులావులు అని చెప్తున్నానంటే నాకేమీ క్యాస్ట్ ఫీలింగ్స్ ఏమీ లేవండి. ఇప్పుడు సోషల్ మీడియాలోని అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ అన్ని వంటలు అందరూ తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు, అన్ని రుచులు అభిరుచులు షేర్ చేసుకుంటున్నారు. అయితే నాకు తెలిసినవి నాకు ఇవే ఈ వంటలే కనుక అలాగా ప్రొనౌన్స్ చేస్తున్నానే తప్ప నాకు ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్స్ లేవండి. చక్కగా అందరూ అన్ని వంటలు తయారు చేసుకోవాలి, అన్ని రుచులు తెలుసుకుని మనం ప్రయత్నం కోసమే ఈ చిన్న ప్రయత్నం అండి, తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేగాని ఇది ఏమీ క్యాస్ట్ ఫీలింగ్స్ గట్ట కాదు. చాలా కమ్మగా ఉండే ఈ ఉప్పిండి మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.